అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదువునా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనమైతే వెళ్ళలే ఈరోజు second Saturday holiday. But scheme చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Swift V D I model two thousand eight. Second car వచ్చేసి Maruti WagonR two thousand twelve petrol plus L P G approval. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ రేట్లలో ఉన్నాయి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి డిస్టిక్ యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహస్వామి గారి ఆశీస్సుతోనైతే మనకు యాదగిరిగుట్ట నుండి Maruti Swift V D I model two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, second owner car, fifty seven thousand kilometers మాత్రమే తిరిగింది. లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఊపర్ సిస్టమ్ ఉంది, సోనీ స్పీకర్స్ ఉన్నాయి, ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే everything good condition, diesel variant, twenty twenty two plus mileage అంటున్నారు. లొకేషన్ వచ్చేసి యాదగిరి గుట్ట, ఓకేనా? బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ సిక్స్టీ అన్నారు, ఫైనల్గా వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh forty seven thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఏడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Swift V D I model two thousand seven sorry two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Fifty seven thousand less driven, original body, original engine, ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది యాదగిరిగుట్ట. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మన నిజామాబాద్ డిస్టిక్ బాల్కొండ నుండి Maruti WagonR L X I model two thousand twelve petrol plus L P G company approval. ఈ కార్ అనేది పెట్టారు. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, A C working ఉంది. Company paint, non accident, eighty percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఉంది. WagonR L X I petrol plus L P G. But దీని ప్రైస్ చాలా అంటే చాలా తక్కువ అన్న, లక్ష అరవై వేలు అన్నారు. ఫైనల్ టు ఫైనల్ లక్ష యాభై లక్ష యాభైలో రెండు వేల పన్నెండు పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వ్యాగనార్ అనేది చాలా తక్కువ. మార్కెట్ అయితే వన్ ఎయిటీ, మనం రీసెంట్లీ వన్ సెవెంటీ నైన్ పెట్టిన ఒక కారు అట్లా. బట్ చాలా తక్కువ ఉంది, మిస్ చేసుకోకండి. లక్ష యాభై వేలకు ఫైనల్. లొకేషన్ వచ్చేసి బాల్కొండ, ఓకేనా? బట్ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటారు, అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.